హాయ్ అండి, welcome to my channel. నేను dolasilk sarees చూపిస్తున్నానండి. మంచి కలర్, న్యూ కలెక్షన్ ఇది. న్యూ క్యాటలాగ్ 6 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ చెక్ చేద్దామండి. మనకి మంచి yellow and sea green colour కాంబినేషన్లో వచ్చిందండి. సో మీకు చూడండి అండి, శారీ ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బోర్డర్ కాంట్రాస్ట్ అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. ఎలిఫెంట్ కలంకారీ డిజైన్ అండి. ఆ డిజైన్ వచ్చేసి మనకి ఎలిఫెంట్స్ అండి. చాలా అంటే చాలా beautiful look. Second colour combination అండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మీకు వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చేసి మీకు జెరీ బార్డర్ వస్తుందండి. మనకి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సో కాంట్రాస్ట్ బ్లౌజు, శారీ అంతా మీకు మొత్తం ప్లెయిన్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ప్యూర్ dolasilk అండి. కలర్ కాంబినేషన్స్ పర్ఫెక్ట్ ఉన్నాయండి. ఆఫీస్ వేర్ కానీ డైలీ వేర్, రెగ్యులర్ యూస్కి, చిన్న చిన్న టెంపుల్ ప్రోగ్రామ్స్కి చాలా బాగుంటాయండి. ఈజీ టు క్యారీ శారీస్. చూడండి, వైన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉందండి. నెక్స్ట్ చూడండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఏం కాదు, మీకు చక్కగా సింపుల్గా చిన్న డిజైన్ లాగా వస్తుంది. సో స్మూత్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. శారీ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ లాగా ఉంటుంది. dolasilk sarees ఇవి. సో మీకు చూస్తారా, ఈ క్యాటలాగ్ స్పెషాలిటీ ఏంటంటే ఎలిఫెంట్ డిజైన్ కలంకారీ ప్యాటర్న్లో వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకి చాలా నీట్గా బాగున్నాయి. అండ్ డిజైన్ వచ్చేసి పర్ఫెక్ట్ అండి. మనకి శారీ కూడా ఈజీ టు క్యారీ, మనకి క్యారీ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి red and green colour combination అండి. చూడండి, ఏది కూడా తక్కువ కాదండి. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూసారండి, అది బ్లౌజ్ చూడండి క్లియర్గా కనిపిస్తుంది. చిన్న చిన్న I mean అది ఎంత శారీ కూడా ఆల్ ఓవర్ శారీ ఏంటి బ్లౌజ్ కానీ చిన్న అంటే తీగల్లాగా లతల్లాగా ఉంటాయి చూడండి, అలా ఇచ్చాడండి మీకు. ప్లెయిన్ అయితే కాదు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పర్పుల్ అండ్ ఎల్లో కలర్ అండి. చూడండి, మీకు ఎంత నీట్గా ఇచ్చారు డిజైన్ అనేది. అది సన్న డిజైన్ ఉందండి. చూడండి, అబ్జర్వ్ చేయండి. బ్లౌజ్ పీస్కి కూడా ప్లెయిన్ అయితే కాదు, ఈజీ టు క్యారీ అండి. చాలా అంటే చాలా బాగుంటున్నాయి శారీస్. వాట్సాప్ చేయండి నచ్చితే కనుక. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.